Ongole T D P కార్యాలయంలో టీడీపీ కార్యకర్తల జేసీబీని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. చూపుల్లో రాజసము తన మాటే శాసనము, అన్నంటే ఒక బలము మిన్నంటే తన గలము. ఒంగోలు తల రాతను మార్చిన తెగువ గల్ల దామచర్ల పులిబిడ్డ అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. బాల్యం నుండే బడుగుల బతుకులు కండ చూసి చలించాడు, దోపిడి కోకట పైనే దూకుడు ఉద్యమాలకు సూర్యుడు. అంతా నా వాళ్ళంటూ అనునిత్యం వెంటే ఉంటూ ఆ పదలో అండగా ఉంటూ మీ భరోసా నేనేనంటూ ప్రజాసేవకై పరితపించేటి పేదల పెన్నిది జనార్దన్.